ఓం శ్రీ సాయినాథాయ నమః. లక్ష్మీబాయి షిండే అండి. ఈ లక్ష్మీబాయి షిండే చాలా ధనవంతురాలు. పైగా ఆవిడ బాబా దగ్గర సేవ చేసుకున్న బాయిజమ్మలాగా అంకిత భక్తురాలండి. బాయిజమ్మను ఆదర్శంగా తీసుకొని ఆ తల్లి బాబాకు ఎక్కడెక్కడ వెతికి భోజనం పెడుతుంది కదా, మరి నేనెందుకు పక్కన ఉండి కూడా భగవంతుని దర్శించుకోలేకపోతున్నాను అని చెప్పి ఈవిడ కూడా ఆవిడని చూసి ఆదర్శంగా తీసుకొని బాబాని సేవించి తరించిన మహాభక్తురాలు. ఇంచుమించు సుమారు 105 సంవత్సరాలు ఆవిడ బ్రతికిందండి. బాబావారు ఆవిడ శరీరం వదిలేటప్పుడు కూడా లక్ష్మిని పిలిచి 9 నాణ్యాలు ఇచ్చాడండి ఆవిడ. అంత గొప్ప చూడండి, భగవంతుడి దగ్గర నవేద భక్తులను అందుకున్న ఆ యొక్క బాయ్ అంటే లక్ష్మీబాయి షిండే గొప్ప అదృష్టవంతురాలండి. ఒకసారి బాబానే ఆవిడ ఇంటికి వెళ్ళి భోజనం పెట్టిన సందర్భం అమోఘం అండి. బాబాకు పాదసేవ చేసుకుంటూ ఉంటుంది. బాబాకు పాదసేవ చేసుకుంటూ ఉంటే ఒకసారి ఆవిడ మనసంతా ఇంట్లో తన భర్తకు భోజనం పెట్టాలి అని దాని మీదే మనసు లగ్నమయ్యింది. బాబా వెళ్తాను అంటే, కాదు లక్ష్మి కూర్చో కూర్చో అని కూర్చోబెట్టాడు. అరే బాబా భగవంతుడు భోజనం పెట్టాలి మా ఆయనకి అనుకుంటూ మనసులో బాగా తపన పడుతూ ఉంది. సరే ఇంకెళ్ళు అన్నారు. ఎప్పుడు 3 గంటలకి. అప్పుడు వాళ్ళ ఆయన పిలిచి, ఏమండి రండి భోంచేద్దరంటే, ఎన్నిసార్లు తినమంటా, నేను ఇదివరకే తిన్నాను కదా అన్నారు. అది ఇప్పుడు తిన్నారండి, ఇప్పుడే కదా నేను వస్తున్నానంటే, నేను ఎప్పుడో 1 గంటకు వచ్చి నువ్వే కదే నాకు భోజనం పెట్టావు అని అన్నారు. అద్భుతం కదా. ఆవిడ రూపంలో వెళ్ళి, అంటే ఆవిడ బాబావారు ఆమె రూపంలో వెళ్ళి ఇంటికి వెళ్ళి ఆవిడ భర్తకు భోజనం పెట్టారండి. అంటే మనం ఇక్కడ ఏం తెలుసుకోవాలంటే, భగవంతుడి పనులు మనం చేస్తే మన పనులు భగవంతుడు చేస్తాడండి. ఇక్కడ ఇది చాలా అద్భుతమైన విషయం. మరి ఆ తల్లి బాబాకు పాదసేవ, పైగా ఎవరిని రానిచ్చేవారు కాదు మసీదులకి రాత్రుల్లో కూడా. కానీ ఆవిడకి ఒక్కదానికి మాత్రమే బాబావారు అంటే పర్మిషన్ ఇచ్చేవారంట. అంటే ఆ తల్లి బాబా దగ్గర ఆ గుండెల్లో ఎంత అద్భుతంగా ఆ తల్లి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుందో ఒక ఆమెను చూసి నేర్చుకోవాలండి లక్ష్మీబాయి షిండేని. ఈ రోజు కూడా బాబా దగ్గర ద్వారకామాయి దగ్గర అటు పక్క ఉంటుంది ఇల్లు. ప్రతి ఒక్కరూ షిరిడీకి వెళ్ళిన వాళ్ళు అక్కడ కూడా దర్శించుకుంటారు. అక్కడ బాబా కూర్చున్నారంట వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఒక చిన్న కర్రలాగా ఉంటుంది పెద్దది, దాన్ని ఏమంటారంటే వాసంలాగా ఉంటుంది. అయితే ఆ బాబా అక్కడికి వెళ్ళేసి ఆమె దగ్గర ఇలా కూర్చునేవారట. మేము షిరిడీకి వెళ్ళిన కొత్త కొత్తల్లో కూడా బాబా ఇక్కడ కూర్చున్నారు కదా, మేము కూడా ఆ కర్ర కానుకొని ఇలా కూర్చునేవాళ్ళం. ఇంకా అందరూ మన వాళ్ళు తెలుసు కదా, ఇంకా అట్లంతా పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటే దాన్ని చక్కగా తాళం కూడా వేసి పెట్టేశారండి. ఇప్పుడు మనకు అదృష్టం కూడా లేదన్నమాట. కాబట్టి ఒక లక్ష్మీబాయి షిండే, ఒక బాయిజమ్మ, ఇలాంటి వాళ్ళంతా సేవించి తరించారు కదా భగవంతుని సేవలు. అంటే మనమందరం కూడా సేవించి తరించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై మా.